అయితే ఇంటికాడ ఉన్నప్పుడు ఏంటంటే ఈ పొలాలు ఉంటాయి కదా, వాళ్ళు చిన్న చిన్నగా కొన్ని కొన్ని పండించుకున్నాయి, అంటే మరీ హెవీగా కాకుండా కొన్ని ఒక్కరిద్దరు అట్లా హైవే అన్నట్టు, హైవే కాలే హైవేనే కానీ టూ వే ఉన్నప్పుడు అయితే కూరగాయలు పెట్టుకున్నారు. అయితే పక్కనే హోటల్స్ అవి ఉండేసరికి వాళ్ళు ఎట్లా టీ తాగేటోళ్ళు, అలా ఎట్లా మెయిన్ రోడ్ కాబట్టి ఫ్రెష్ ఉంటాయి కదా, ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరు తీసుకుంటారు అన్నట్టు. వాళ్ళు అక్కడ తీసుకుని ఒక గంట లోపు ఇలా అవన్నీ అయిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళు. అరే నాకు అప్పుడు ఐడియా వచ్చింది, సరే మరి మనం ఎందుకు కూరగాయల బిజినెస్ పెట్టుకోవద్దు, డాడీ కూడా అప్పటికైనా ఏదో ఒకటి ఏదన్నా స్టార్ట్ చేయాలి. నాకు వచ్చిన ఐడియా, సరే మరి ఇదేది పెడితే అయిపోద్ది కదా, దాని గురించి అంత ఫ్రస్ట్రేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అయితే రైతు బజార్లోకి వెళ్తే అక్కడ డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి తీసుకుంటే మనకు తక్కువ కాస్ట్కి వస్తాయి. ఇక్కడ ఎంత ప్రైస్ నడుతుందో. అయితే అక్కడ ఉన్న వాళ్ళు కూడా సేమ్ అట్లా అమ్మే వాళ్ళు కూడా ఎంత టూ మచ్ రేట్లు, నీకు 10 రూపాయలకి అమ్మితే దొరికితే వాళ్ళు దాన్ని 50 రూపాయలకి అమ్ముతారు. అది చూసి నేను షాక్ అయినా. దిక్కులేవు మరి అక్కడ కొనడానికి వేరే ఛాన్స్ లేదు, బయట నుంచి తెచ్చే అవకాశం లేదు. ఏ ఎమర్జెన్సీ ఉన్నవానికైతే చచ్చినట్టు కొనాలి. అయితే ఇది బెటరే ఉంది కదా, సరే పోయి తీసుకున్నాం. కొంచెం అంటే మరీ బాగా తీసుకోలే, కొన్ని లిమిటెడ్గా తీసుకుని అన్ని రకాలు పెట్టినాం. ఇప్పుడు కరోనా ఒక్క 10 రోజుల ముందు అన్న టైంలో ఎగ్జాక్ట్ లాక్డౌన్ స్టార్ట్ అవుతుంది అన్న 10 రోజుల ముందు, అప్పటివరకు ఏం లేకుండే, మంచిగా బిజినెస్ స్టార్ట్ అయింది, మంచిగానే డబ్బులు వచ్చినాయి. ఓకే, కొంచెం అంటే లాస్ అయితే రాలేదు, బట్ ఓకే ఫైన్. అది కొంచెం ఇంకా వేసుకొని ఉంటే, అంటే ఆ లాక్డౌన్ అనేది అవ్వకపోయి ఉంటే బిజినెస్ అనేది సక్సెస్ అయ్యేది అప్పుడు. అయితే ఏమైంది, లాక్డౌన్ స్టార్ట్ అయింది. లాక్డౌన్ అంటే కరోనా స్టార్ట్ అయింది. లాక్డౌన్ కరోనా స్టార్ట్ అయింది. అప్పుడే అనిపించింది ఎందుకు రాను అంటే, ఇప్పుడు ఎట్లా కూరగాయలంటే మొత్తం ముట్టి కూడాల్సిందే, ముట్టకుండా వాళ్ళు ఉండరు. సో అవి వాళ్ళు ముట్టి మనము మళ్ళీ లాస్ట్ క్లోజింగ్ టైంలో తీసినప్పుడు అన్నీ నీట్గా సర్దుకొని అన్న డ్యామేజ్ ఏమైనా ఉంటే తీసేసి అన్ని మంచి నీట్గా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా టచ్ చేయాల్సిందే. సో వాళ్ళు టచ్ చేసింది మనం టచ్ చేసేసరికి అట్లా వస్తుందన్న భయంతో ఏం చేసినాం, ఎందుకు అయ్యా రిస్క్ ఎందుకు, కొట్టిగా మళ్ళా పానాల మీకు తెచ్చుకునేందుకని బంద్ చేసినాం. బంద్ చేసిన ఒక 10 రోజులకు, 10 రోజులు 2 రోజులకే లాక్డౌన్ స్టార్ట్ అయింది. క్లాస్ అది ఆడికే క్లోజ్ అయిపోయింది. దాని తర్వాత కరోనా అయిపోయిన తర్వాత ఇక స్టార్ట్ అయ్యారు. అయితే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, I mean అదే పక్క ఊరోళ్ళు రైతులు, వాళ్ళకి ఐడియా వచ్చింది, అరే వీళ్ళు కొనుకొచ్చి పెట్టుకుంటారు, మనకే ఆల్రెడీ ఉన్నాయి, మనం ఎందుకు అమ్ముకోవద్దు అని వీళ్ళు ఏం చేసారు, వీళ్ళు స్టార్ట్ చేసారు అమ్ముడు. ఖలాస్ బిజినెస్ గంగలు కలిసిపోయింది. ఎందుకంటే వాళ్ళ దగ్గరనేమో ఫ్రెష్ ఫ్రెష్ ఐటమ్స్ అవి పొద్దుగాల పోతే సాయంత్రం తీసుకొచ్చి అమ్ముతారు, సాయంత్రం తెంపుకున్నాం అవి అప్పుడప్పుడు చూస్తారు కదా ఫ్రెష్గా ఉంటాయి. మన దగ్గర కొంచెం అంత ఫ్రెష్గా ఉండవు కదా. సో దానివల్ల పార్ట్ 2లో చెప్తాం మళ్ళీ.